శుభం భూయాత్. మనకున్న తొమ్మిది గ్రహాలకి తొమ్మిది రకాల లక్షణాలు ఉంటాయి. అన్నింటిలో శుభగ్రహం ఏంటంటే గురుడు అన్నమాట. శుభగ్రహం అని చెప్తుంటాం. గురుడు జ్ఞానకారకుడు, కేతు మోక్షకారకుడు, చంద్రుడు మనోకారకుడు, బుధుడు బుద్ధికారకుడు, శుక్రుడు భోగకారకుడు, అలాగే రాహు మాయకారకుడు. అదేవిధంగా మనం తీసుకుంటే శని మనం కొంతవరకు అంటే సహనాన్ని, అంటే శరీరానికి అలసట తీసే వ్యక్తిగా ఆగ్రహంగా మనం చెప్తుంటాం అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క గ్రహానికి ఒక అలవాటు ఉంటుంది, ఒక్కొక్క లక్షణం ఉంటుంది, ఒక్కొక్క భావన ఉంటుంది, ఒక తత్వం ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే భూమి మీద ఎప్పుడైతే దాని యొక్క ప్రభావం పడుతుందో దాన్ని భౌగోళిక శాస్త్రం అని చెప్తుంటాం. దాన్ని సైంటిస్టులు భూమి మీద పడిన కిరణాలు బట్టి సైన్స్ అని చెప్పి టెక్నాలజీ గురించి, ప్రకృతి మీద ఉన్న మార్పుల గురించి వాళ్ళు చెప్తుంటుంటారు. ఎప్పటికప్పుడు జరిగే మార్పులు, భూకంపాల గురించి కానీ, ప్రకృతి వైపరీత్యాల గురించి కానీ ఇవన్నీ వాళ్ళు చెప్తుంటారు కూడా. అది కూడా ఒక శాస్త్రమే, జ్యోతిష్ శాస్త్రంలో ఒక భాగమే. గ్రహాల యొక్క ప్రభావం భూమి మీద ఏ విధంగా పడుతోంది చూస్తూ ఆ ప్రభావితాన్ని ఒక సైన్స్గా, ఒక టెక్నాలజీగా మనం చూపించి మనకు రాబోయే కాలంలో ఎటువంటి ప్రణాళిక ప్రకారం ఎటువంటి వైపరీత వైపరీత్యాలు వస్తున్నాయి, ప్రకృతిలో వర్షం ఏ విధంగా పడుతోంది, ఎండ ఏ కాలంలో జరుగుతుంది, పంట ఏ విధంగా పండుతుంది, ఇవన్నీ భౌగోళిక శాస్త్రాన్ని పరిశీలించి జ్యోతిష్ శాస్త్రంలో అనుసంధానమైన భాగంగా వాళ్ళు అవన్నీ చెప్పడం జరుగుతుందన్నమాట. ఒక సైన్స్గా, టెక్నాలజీగా వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ పూర్వకాలంలో మనకేంటంటే జ్యోతిష్ శాస్త్రంలోని అనగా ఈ సంవత్సరం పాడి ఏ విధంగా ఉంటుంది, పంట ఏ విధంగా ఉంటుంది, ధాన్యం ఏ విధంగా ఉంటుంది, రాజు ఏ విధంగా ఉంటాడు, మంత్రి ఏ విధంగా ఉంటాడు, రాజ్యం ఏ విధంగా నడుస్తుంది, సైనికుడు ఏ విధంగా ఉంటాడు, రాజ్య పాలన ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ మన పంచాంగంలో పూర్వకాలంలోని జ్యోతిషాస్త్రపరంగా చెప్తుండేవారు. రాజుకి జాతకం చెప్తే చాలు రాజ్యం అంతా శుభ్రంగా ఉంటుంది అనేవారు, యోగంలో ఉంటుంది చెప్తుండేవారు. అంటే ఏంటి, ఇప్పుడు మనం చూస్తున్న సైన్సు, అప్పుడు చూసిన జ్యోతిషాస్త్రము రెండు జ్యోతిషాస్త్రంలో ఒక భాగంగా సైన్స్ వచ్చిందని చెప్పడానికి అవకాశం తప్ప జ్యోతిషాస్త్రాన్ని వేరుగా మాత్రం సైన్స్ ఎక్కడ మనం చెప్పట్లేదు. ఎంత అద్భుతమైన చరిత్ర చూడండి మన జ్యోతిషాస్త్రానికి. సో ఆ విధంగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా ఏదైతే సైన్స్ డిస్కవరీ చేస్తుందో అదంతా జ్యోతిషాస్త్రం ఏం చెప్తుందంటే, అంటే పూర్వకాలంలో చెప్తోంది, చెప్తున్న విషయం భూమి మీద గ్రహం యొక్క ప్రభావం ఏదైతే పడుతుందో, నవగ్రహాల యొక్క ప్రభావం ఏదైతే పడుతుందో, భూమిలో వచ్చే మార్పులను భౌగోళిక శాస్త్రం చెప్పి అది మానవుడికి అవసరం కాబట్టి ప్రకృతి గురించి ముందు తెలుసుకుని దాన్ని బట్టి ముందుకు వెళ్ళడం, వెనక్కి వెళ్ళడం, చేసే పనులు క్రియలు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భౌగోళిక శాస్త్రాన్ని గురించి తెలుసుకుంటూ శరీర ధర్మాన్ని ఏ విధంగా పాటించాలో చెప్పేది జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా తెలుసుకుంటూ ముందుకు వెళ్ళి చేసే ప్రయత్నమే ఈ యొక్క భాగం అన్నమాట. సో ఈ రెండింటి గురించి మనం తెలుసుకుని చేసే ప్రయత్నం నెక్స్ట్ ఎపిసోడ్లో చేద్దామండి. శుభం భూయాత్.
For further details contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.